శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర ఫలితాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తున్నానండి. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. చాలా చక్కని గ్రహం అండి శుక్రుడు. శుక్రుడు వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఇతరులను ప్రేమించడం, వారి నచ్చిన వారి గురించి ప్రాణాలైనా ఇస్తారు. ఎంత వారైనా కానీ తులారాశి వారు వారికి ఎంతో ఎంతో ఆర్థికంగా బాగా ఉంటుంది. మంచి మనస్సు, విద్య, భాష, ఎవరితోనైనా కలిసిపోయే గుణం, ఏదైనా విషయాన్ని వారు తీర్పు ఇవ్వమని చెప్తే సరిగ్గా ఇస్తారు. అంతటి మంచి రాశి తులారాశి. అధిపతి తులారాశి అధిపతి శుక్రుడు, అతని యొక్క లక్షణాలు. ఇకపోతే ఆర్థికంగా వీళ్ళు ఎంతో అంతో కలిగి ఖచ్చితంగా ఉంటారు తులారాశి వారు. వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి స్థానంలో ఉంటారు తులారాశి వారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చెప్తాను. ఆదాయం పద్నాలుగు, వ్యయము పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడు. బాగా ఉందండి. ఇక గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల జరిగే కలిగే మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే, రాహు ఆరో ఇంట ఉన్నాడు. సంవత్సర కాలం వరకు ఆరో ఇంట ఉండి మంచి పరాక్రమవంతమైన జీవితాన్ని ఇస్తాడు. రాహు మనకు సరిపోనప్పుడు ఎంత ఇబ్బంది చేస్తాడో అతని కలిసి వచ్చినప్పుడు ఆ విధంగా ఉంటుంది అది. ఈ రాహువుకు శుక్రునికి మైత్రి సంబంధం ఉంది. గ్రహ మైత్రి అంటారు దాన్ని వీరికి. ఎందుకంటే రెండు దైత్యగ్రహాలు, శుక్రాచార్యుడు దైత్యగ్రహము, రాహు కూడా దైత్యగ్రహము. ఒకే జాతికి చెందినవారు కాబట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాహు ఆరింట్లో ఉంటే జరిగేది ఏమిటి? శత్రువుల నుంచి మనము వచ్చే సవాళ్లను అతి ఈజీగా ఎదుర్కొనవచ్చును. అంటే వ్యాపార రంగంలో మీకు పోటీగా నడిచే వ్యాపారాలు ఏవైనా ఉంటే అవి చాలా చక్కగా మీరు అభివృద్ధిలోకి తేగలరు, వారిని ఎదుర్కోగలరు. మార్కెటింగ్ రంగంలో మీకు ఎవరైనా పోటీ ఉన్నారనుకోండి, దాన్ని అతి సులువుగా మీరు గెలవగలరు. కాకపోతే ఇంకొకటి ఏమిటంటే, ఆ రాహు ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు కలుగుతూ ఉంటాయి. అంటే మీ మీ బంధువుల దగ్గర నుంచే కానీ, ఇంకా ఇతరత్ర విషయాలలో కానీ మీకు అనుకోకుండా స్థలాలు రావడమే కానీ, ఆస్తిపాస్తులు కలిసి రావడమే కానీ, అనుకోకుండా మీ వ్యాపారాన్ని రెండింతలుగా అభివృద్ధి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళే వారికి రాహు బాగా సహకరిస్తాడు. ఎందుకంటే ఇది ధూమగ్రహం, ఇది ఛాయాగ్రహం అంటారు. సూర్యునికి ఈ వెనుక ఉండే గ్రహమే ఛాయాగ్రహమే ఇది. ఇది భౌతికంగా ఉండదు, కానీ దాని యొక్క ఛాయాగ్రహమైన దాని శక్తిని మాత్రం బాగా చేస్తుంది. ప్రేమ వ్యవహారాల విషయంలో రాహువుకు పెట్టింది పేరు. ఇంకొకటి, రాహువు సరికొత్త విధానాలకు తెరదీస్తాడు. అంటే ఇప్పటి వరకు మీరు సాధారణమైన ఉద్యోగాలు చేస్తే ఈ ఉద్యోగం వదిలేసి ఒక మంచి ఉద్యోగాన్ని, ఒక ట్రెండ్ను సృష్టిస్తారు. ఏదైనా కానీ పని చేస్తే ఒక ట్రెండ్ అంటే కొత్తదనాన్ని కోరుకుంటాడు. మతాల మీద అతనికి గౌరవం ఉండదు. ఈ మతం ఆ మతం అనేది ఏది లేదు. ఈ మతంలో ఉంటే వద్దు, ఆ మతం కావాలంటాడు అతని యొక్క అది. కాకపోతే చాకచక్యంగా, ప్లాన్గా, రహస్యంగా సాధిస్తాడు రాహు. అందుకే ఆరో ఇంట రాహు చాలా బాగా పనిచేస్తున్నాడు. అది మే వరకు పనిచేస్తాడు. ఇక శుక్రుడు ఎనిమిదో ఇంట శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు ఎప్పుడైతే మనకు కలిసి వస్తుందో తన ఇంటిని తాను ఖరాబ్ చేసుకోడు కదా, చాలా చక్కని ఫలితాలను ఇచ్చి దాంపత్య జీవితంలో ఆనందాన్ని కలిగింపజేస్తాడు. ఆర్థిక వెసులుబాటు చేస్తాడు, విందులు వినోదాలు చేస్తాడు, తీర్థయాత్రలు చేస్తాడు, విహారయాత్రలు చేస్తాడు, మంచి మంచి గార్డెన్లలో తిప్పుతాడు. అలాంటి శక్తి గలవాడు శుక్రుడు. మీకు మే వరకు ఆ విధంగా ఉంది. ఇకపోతే ఈ తులారాశి వారికి గురువు ఏడో ఇంట పనిచేస్తున్నాడు. ఏడవ ఇంట గురువు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే అది మే వరకు, అటు తర్వాత గురువు సహకరించడు, కానీ మే వరకు మాత్రం ఆర్థికంగా వెసులుబాటుతో పాటు వివాహ సమస్యలన్నీ తీరిపోతాయి. యువతి యువకులు ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి మంచి లగ్న బలం వస్తుంది, వివాహ యోగ్యత కలుగుతుంది. గురువు ఎప్పుడైతే వస్తాడో తను అంతర్లీనంగా ఈ యొక్క వివాహాన్ని ప్రేరింపజేస్తాడు. స్తబ్దంగా ఉన్న జీవితాలను గురువు ఏం చేస్తారంటే దాంపత్యం వైపు నడిపిస్తాడు, ఒక సన్మార్గం వైపు నడిపిస్తాడు. గురువు కలిసి వస్తే ప్రధానంగా లాభం కలిగేది ఏమిటనంటే భృ ధనంతో పాటు ఇంకా సంతానంలో అభివృద్ధి జరుగుతుంది. ఇప్పటి వరకు తను సాధించలేని పనులను కూడా తన కుమారులు కుమార్తెలు చేసి చూపెడతారు, చాలా ఆనందాన్ని కలిగిస్తాడు. రాజకీయ రంగంగా కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఉద్యోగ విషయాలు, ఇప్పటి వరకు ప్రయత్నాలు చేసి ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయిపోయి దాన్ని సాధించలేవని మనోబాధతో ఉన్నవారికి తులారాశి వారికి ఇది ఒక ఊరట, చక్కని ఫలితాలు వస్తాయి. మీరు ఏ విధమైన బాధపడవలసిన అవసరం లేదు. నేను సూచించేది ఏమిటంటే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి గురుబలం ఉంది కాబట్టి మీరు ప్రయత్నం చేయండి. అంటే తీవ్రమైన ప్రయత్నాలు చేయాలి. చేస్తున్నాం చేస్తున్నాం కాదు, నీ మనస్సును చాలా ప్రయత్నపూర్వకంగా చేస్తే వివాహం ఖచ్చితంగా అవుతుంది, మంచి సంబంధాలు వస్తాయి. గురుబలం ఉన్నప్పుడు జరిగేది ఏమిటంటే మంచి సంబంధాలు, సత్సంబంధాలు వస్తాయి. గురుబలం లేకుంటే గోచారరీత్యా వివాహాలు కావని అనుకుంటాం. కానీ జాతకంలో కనుక గురువు ఉచ్చస్థానంలో ఉండి దశానాథుడు అయ్యేది ఉంటే ఇక్కడ గోచారరీత్యా లేకున్నా కానీ వివాహాలు అవుతాయి. చాలామంది విషయాలలో మేము చూసింది ఏమిటనంటే గోచార రీత్యా గురుబలం లేకున్నా కానీ వివాహాలైనప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే అంశాన్ని నేను పరిగణలోకి తీసుకొని చూస్తే అక్కడ దశలో గురువు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ వారు మంచి స్థానంలో కనుక ఉండి మంచి ప దశానాథుడు అయ్యేది ఉంటే కనీసం దశ కాకుండా అంతర్దశలో ఉన్నా కానీ మంచి ఫలితాలు వస్తాయి. కేవలం గోచారం మీదనే ఆధారపడవలసిన అవసరం లేదు. దాంపత్య జీవితానికి ఒక సన్మార్గాన్ని పయనింపజేయడానికి గురువు బాగా సహకరిస్తాడు. ఇకపోతే మీ ఆలోచనలు ఒక మార్గం వైపు, ఒక చక్కని మార్గం వైపు తీసుకెళ్లాలంటే గురువే, వేరే ఇతర గ్రహాల వల్ల కాదు. సమాజంలో గౌరవము, భక్తి శ్రద్ధలు, పిల్లల పట్ల, కుటుంబం పట్ల ఒక క్రమబద్ధీకరించాలంటే గురువు. ఈ గురువు ఎప్పుడైతే కలిసి వస్తుందో పది మందిలో మీ మాట నెగ్గుతుంది, మంచిగా అవుతుంది. చిన్న వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారులు కానీ ఏ వ్యాపారం చేసే వారికైనా కానీ గురుబలం ఉంటే మంచిగా సహకరిస్తుంది. శుక్రుడున్నా కానీ బాగానే ఉంటుంది, కాకపోతే గురువంత బలంగా ఉండదు. శుక్రుడు ఉంటే ఏం జరుగుతుంది? శుక్రుడు ఉంటే భోగలాలసల వైపు మనసు పోతుంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ నాలుగవ ఇల్లు, ఆరవ ఇల్లు, ఎనిమిదవ ఇల్లు, మూడు ఇల్లులు చెప్తానండి. నాలుగవ స్థానం ఎలా ఉంటుందంటే అది విద్యాస్థానము, మాతృస్థానం. ఈ నాలుగో ఇంట్లో కనుక సరైన గ్రహాలు కనుక లేకపోయేది ఉంటే విద్యార్థులకు చాలా కష్టంగా ఉంటుంది. అలాగే నాలుగో ఇంట్లో రాహు కానీ కేతు కానీ శని కానీ ఉండేది ఉంటే వారు తలపెట్టిన గృహాలు అవి మధ్యంతరంగా ఆగిపోవడం, వారు ఎంత ప్రయత్నం చేసినా ఒక స్థలాన్ని కొనలేకపోవడం జరుగుతుంది. ఆరవ ఇల్లు, లగ్నం నుంచి ఆరో ఇల్లు ఎవరి జాతకంలో అయినా కానీ ఆరవ ఇంట్లో కనుక రాహు కానీ కేతు కానీ శని కానీ ఉంటే అప్పులతో బాధపడుతూ ఉంటారు, శత్రువుల నుంచి భయభ్రాంతులకు గురి అవుతూ ఉంటారు. ఇకపోతే ఎనిమిదవ స్థానం, ఈ ఎనిమిది స్థానంలో ఆరోగ్య సమస్యల గురించి తెలియజేస్తుంది. మీకు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి, మీరు ఎంత ప్రయత్నం చేసినా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ సమస్యకు అన్నీ బాగానే ఉన్నాయి, నీ దగ్గర ఏం లేదంటారు, కానీ మీరు దీర్ఘంగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి జాతక పరిశీలన ద్వారా మీ యొక్క విషయాలను క్షుణ్ణంగా తెలుసుకోవచ్చును. గోచారం అనేది గ్రహ సంచారము రెండు నెలలకు, మూడు నెలలకు, సంవత్సరానికి తిరిగిపోతుంది, కానీ జాతకం అనేది మాత్రం జీవితాన్ని శాసించేది ఖచ్చితంగా మన మహర్షులు మనకు అందించిన గొప్ప వరం అండి. మీకేదైనా జాతక సమస్యలు ఉండి ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, నా వంతు సహాయాన్ని అందిస్తాను. తప్పనిసరిగా అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.